అందరికీ నమస్కారం అండి. సో వాహనమిత్రకు సంబంధించి తరచుగా కొన్ని డౌట్లు అయితే వస్తున్నాయి. సో దానికి సంబంధించి ప్రభుత్వం వారు సమాధానాలను అయితే తెలియజేయడం జరిగింది. వాటికి సంబంధించి క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో వాటిని ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఛానల్లో మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూసినట్టయితే ఈకేవైసీ అప్లికేషన్లో పాత యజమాని పేరు వాహనమిత్రలో కనపడుతుంది. వాహనం కొత్త యజమానికి ట్రాన్స్ఫర్ అయింది. ఇలాంటి సందర్భంలో ఈకేవైసీ పాత యజమాని వివరాలతో పూర్తి చేయాలా? సో ఈకేవైసీ అండి, ఈ ఈకేవైసీ అనేది మనకు లిస్ట్లో వచ్చిన పేరు ఒకవేళ పాత యజమానిది ఉన్నట్టయితే దానికి సంబంధించి ఈకేవైసీ ఎవరు చేయాలనే సమస్య సంబంధించి ఈ వివరణ అండి. సో ఇక్కడ చూసినట్టయితే పాత యజమాని వివరాలతో ఈకేవైసీ పూర్తి చేయకూడదు. ముప్పై ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై తర్వాత యాజమాన్యం ట్రాన్స్ఫర్ అయి ఉంటే ఈకేవైసీలో వెహికల్ సోల్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. కొత్త యజమాని తన పేరుతో కొత్త అప్లికేషన్ వేయాలి. అంటే ఇక్కడ ఎవరైనా యజమాని అంటే యజమాని చేంజ్ కావడం, ఈ వాహనము పాత వాళ్ళకు కాకుండా కొత్త వాళ్ళకు ఈకేవైసీ అయితే చేయవలసి ఉంటుంది. అది కూడా కట్ ఆఫ్ డేటు ముప్పై ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై తర్వాత ట్రాన్స్ఫర్ అయి ఉంటే అక్కడ వాళ్ళకి వెహికల్ సోల్డ్ అంటే ఈ వెహికల్ అమ్మబడింది అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని కొత్త యజమాని తన పేరుతో అప్లికేషన్ అయితే వేయవలసి ఉంటుంది. నెక్స్ట్, పూర్వ వాహనమిత్ర లబ్ధిదారు మరణించిన సందర్భంలో నామినీకి ప్రయోజనం ట్రాన్స్ఫర్ అవుతుందా? సో సమాధానం వచ్చేసి లేదండి. ఈకేవైసీలో డెత్ వర్షన్ ఇవ్వబడింది. వాహనం యాజమాన్యం నామినీకి లీగల్గా ట్రాన్స్ఫర్ అయితే మాత్రమే కొత్త దరఖాస్తు చేయవచ్చు, నేరుగా నామినీకి ట్రాన్స్ఫర్ కాదు. మూడోది వచ్చేసి పాత వాహనం అమ్మేసి కొత్త వాహనం కొనుగోలు చేసినప్పుడు దాన్ని ఎలా అప్డేట్ చేయాలి? కొత్త అప్లికేషన్ ఫారం సచివాలయంలో సమర్పించాలి. సరైన డాక్యుమెంటు జత చేయాలి. అంటే గతంలో పాత వాహనంకి అమౌంట్ తీసుకెళ్తారు. సో ఇప్పుడు దాన్ని అమ్మేసి ఉంటే సో ఇక్కడ దానికి సంబంధించిన డీటెయిల్స్ చేంజ్ అవుతాయి కాబట్టి సో అది అమ్మేసినట్టు చూపించేసి కొత్తగా మీరు తీసుకున్న వాహనం యొక్క డీటెయిల్స్ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి అందజేసినట్టయితే మీకు కొత్తగా దరఖాస్తు అయితే చేయడం జరుగుతుంది.
రెండు వేల ఇరవై మూడు రికార్డుల ఆధారంగా కొత్త అప్లికేషన్ అవసరమా? సో ముప్పై ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు యాజమాన్యం మార్చకపోతే కొత్త అప్లికేషన్ అవసరం లేదు. యాజమాన్యం మారితే కొత్త అప్లికేషన్ తప్పనిసరి. సో ఈ cut off date August thirty first పెట్టారు కదండి. సో ఈ డేట్ లోపు యాజమాన్యాన్ని మార్చకపోతే కొత్త అప్లికేషన్ అవసరం లేదు. ఒకవేళ ఆగస్టు తర్వాత ముప్పై ఒకటి తర్వాత ఏదైనా మీరు ఆ వెహికల్ అమ్మడం కానీ కొనడం కానీ చేసి ఉంటే కొత్తగా అప్లికేషన్ అయితే పెట్టవలసి ఉంటుంది. సో పాత వాహనం నెక్స్ట్ వచ్చేసి పాత వాహనం డాక్యుమెంట్లు ఎక్స్పైర్ అయ్యాయి, అవి అంగీకరిస్తారా? సో లేదండి. ఆర్సీ, ఫిట్నెస్, ఇన్సూరెన్స్ లాంటి డాక్యుమెంట్లు చెల్లుబాటు అయ్యే మాత్రమే అంగీకరిస్తారు. అంటే ఇక్కడ వాటికి డేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో గడువు ముగిసిన వాటికి అంగీకరించరు. నెక్స్ట్ వచ్చేసి ఆర్సీ భార్య పేరుతో ఉండి డ్రైవింగ్ లైసెన్స్ భర్త పేరుతో ఉంటే ఇద్దరు ఒకే రైస్ కార్డులో ఉన్న హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వేరువేరుగా కనిపిస్తే, సో ఇది కొంతమందికి అయితే సమస్య ఉందండి. అంటే రైస్ కార్డులో ఒకటే ఉంటారు కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వేరువేరుగా ఉండడం వల్ల ఈ సమస్య అయితే కొంతమందికి రావడం జరిగింది. సో దానికి సంబంధించి కొత్త అప్లికేషన్లో ఆధార్ ద్వారా రక్త సంబంధం ఎంట్రీ ఆప్షన్ ఉంది. సో అందువల్ల రైస్ కార్డులో ఉన్నంత వరకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వేరు కావడం సమస్య కాదు. సో మీరు రైస్ కార్డులో కలిసి ఉంటే చాలు, మ్యాపింగ్లో వేరు ఉన్నా కూడా ఇబ్బంది అయితే లేదు. మీరు ఈకేవైసీ అయితే పూర్తవుతుంది, మీకు అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఎలక్ట్రిక్ వాహనాల యజమానులు ఈ పథకానికి అర్హులా? సో ఎలక్ట్రిక్ వెహికల్కి సంబంధించండి త్రీ వీల్ బ్యాటరీ ఆపరేటెడ్ ప్రయాణికుల ఆటోలు మాత్రమే అర్హులు, ఇతర వాహనాలు అర్హులు కావు. త్రీ వీల్ బ్యాటరీ వాళ్ళకు మాత్రమే ఎలిజిబుల్ ఉందండి. నెక్స్ట్ పాత ఫిట్నెస్ ఆర్సీ డాక్యుమెంట్లు ఎక్స్పైర్ అయ్యాయి, ఈకేవైసీ పూర్తి చేయాలా? సో దీనికి వచ్చేసి ముందుగా డాక్యుమెంట్లు రెన్యువల్ చేయాలి. రెన్యువల్ చేసిన తర్వాత మాత్రమే ఈకేవైసీ పూర్తి చేయవలసి ఉంటుంది. కొన్ని ఆటోలు నడవని స్థితిలో ఉన్నాయి, ఇలాంటి వాహనాలకు ప్రయోజనం లభిస్తుందా? సమాధానం వచ్చేసి కాదండి. ఫీల్డ్ లెవెల్ వెరిఫికేషన్లో చెల్లుబాటు అయ్యే ఫిట్నెస్ ఉన్న వాహనాలకే అర్హత ఉంటుంది. ఇంకొకటి ముఖ్యమైన సమస్య వచ్చేసి ఈ పదహైదు అండి, ఈకేవైసీ అప్లికేషన్లో పాత యజమాని పేరు వాహనమిత్రలో కనబడుతుంది, వాహనం కొత్త యజమానికి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఇలాంటి సందర్భంలో ఈకేవైసీ పాత యజమాని వివరాలతో పూర్తి చేయాలా? సో సమాధానం వచ్చేసి కాదండి. పాత యజమాని వివరాలతో ఈకేవైసీ పూర్తి చేయకూడదు. ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై తర్వాత యాజమాన్యం ట్రాన్స్ఫర్ అయ్యి ఉంటే ఈకేవైసీలో వెహికల్ సోల్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. కొత్త యజమాని తన పేరుతో అప్లికేషన్ వేయాలి. ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది వెహికల్ అమ్మేసి ఉంటారు. సో ఇప్పుడు అమ్మివేసినప్పటికీ కూడా వాళ్ళ పేర్లు అయితే ఇక్కడ సచివాలయంలో చూపించడం జరుగుతుంది. పాత యజమాని కానీ ఈకేవైసీ పూర్తి చేస్తే ఇక్కడ ఆటో కొన్న అతనికి నష్టపోవడం జరుగుతుంది. అతను ఈకేవైసీ చేయడానికి అవకాశం ఉండదు. సో అటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఈ ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. సో పాత వాళ్ళకి మీరు ఈ విషయాన్ని తెలియజేసి వాళ్ళు ఈకేవైసీ జరగకుండా మీరు కొత్తగా తీసుకున్న వాళ్ళు మాత్రం ఈకేవైసీ అయ్యేలా సచివాలయంలో సిబ్బందికి తెలియజేయండి.